May I see your passport, please?
రే అప్పిగా, ఏమిట్రా అంటాడు వీడు?
అదే బామ్మ, నీ బొమ్మ టీచర్ పుస్తకం ఉందిగా, తీసి వాళ్ళ మహాన్ దాలే చూసిస్తారు.
ఓరి, నేనే ఇక్కడ ఉండగా నా బొమ్మ ఎందుకురా, నన్నే చూడొచ్చుగా.
బామ్మ, ఈ అమెరికా పద్ధతులు నీకు తెలియవు, ముందు ఇవ్వు, తీసు తీసుకో. This is our బామ్మాస్ passport.
Uh, madam, what is it you have in the bag?
దీని మీద పడ్డాయి నీ దిష్టికోళ్ళు.
Ma'am, I have to look inside the bag to see what you have in there, okay?
చస్తే చూపించను.
చూస్తే ఏం పోయింది బామ్మ, వాడికి నోరు ఊరుతుంది. Sir, that is avakaya pickle. There's no thrill in seeing. You have to eat, then only you'll get real thrill.
Sir, I have to look inside the bag to see what kind of things are in there.
రేయ్, ఇది విప్పి చూపించాలంటే వాడి తల్ల జేజమ్మ దగ్గర రావాలి.
What did she say?
She wants to see your Jejamma. You know Jejamma? Jejamma, Jejamma, Jejamma.
What's this Jejamma?
ఏమిట్రా నువ్వు కూడా వాళ్ళతో కుమ్మకాయ కూస్తున్నావు?
బామ్మ, నువ్వు అమెరికాని అపార్థం చేసుకోవద్దు. మన అమెరికా ఆఫీసర్లు ఖచ్చితంగా ఉంటారు. ఇలాంటివి చూడటానికే వీళ్ళకి బోల్డ్ జీతాలు ఇచ్చి పెట్టారు. ఇప్పుడు నువ్వు చూపించకపోతే వాళ్ళు ఉద్యోగాలు పోతాయి, బాధపడతారు. అందుకే చూపించమని బతిమాలుతున్నారు. తర్వాత నెక్స్ట్.
అలా రమ్మని దారికి వేదవాళ్ళని చూసుకో. అయ్యో అయ్యో, నీ చేపల్లా మడిగట్టుకుని మనవరాల కోసం పెట్టుకున్న ఊరగాయలని ముట్టేసుకున్నాడు, పింజారి చచ్చినాడు. అయ్యో అయ్యో, వీడి చేతు పడిపోను, ఇంకెందుకు పడుకోసం మహిళలు పోయింది.
Okay, give her the passport. You may go.
ఇవ్వదా?
వస్తా, నువ్వు పద, నువ్వు పద చెబుతాను.
అలాగే.
What about the bag?
రే అప్పిగా, త్వరగా తగలడు.
Here is my passport. Hey, do you know the height of Statue of Liberty?
No, I don't know.
I know, but I don't tell. I don't tell.
రేయ్ అప్పిగా, ఏమిట్రా పిల్లలతో పిచ్చుకోతలు కూర్చున్నావు? త్వరగా ఇంటికి వెళ్తాను, తగులడు. రారా.
బామ్మ, బామ్మ,
ఊరే అప్పిగా, మన రాధమ్మరా, రాధమ్మ వచ్చింది.
బామ్మ, ఎంతసేపు వచ్చి?
అమ్మా రాధమ్మ తల్లి, అమ్మా నా తల్లి, ఎందుకు అడుగుతావులే అమ్మా పొద్దు నుంచి మా పాటలు. అవును, నెలలు నిండిన తర్వాత ఒంటరిగానే పంపించాడు అబ్బాయి అడిగి, ఇంకా ఆసుపత్రి నుంచి రాలేదా?
అదంతా తర్వాత చెప్తాను కానీ ముందింటికి పదండి.
అమ్మా చూడు, ఇదిగో నీకు ఇష్టమని బెల్లపొరగా తీసుకొచ్చానమ్మా, పచ్చిమిరపకాయల కారం కూడా తీసుకొచ్చాను. నువ్వు
ఆ పరిస్థితుల్లో నా బ్రతుకు నేను బ్రతకటం మొదలుపెట్టాను బామ్మ. ఈ విషయం అంతా మీకు తెలిస్తే బాధపడతారని జరిగిందేమీ మీకు ఉత్తరం రాయలేకపోయాను.
ఎంత అన్యాయం చేశాడే అమ్మా రాజుగారు నీకు. సుప్పనాతి వెధ, ముందు వెనక ఆలోచించకుండా కట్టుకున్న చొక్కావో లాగో వదిలేసినట్టు పెళ్ళాన్ని వదిలేసాడువేనా?
బామ్మ, ఈ అమెరికాలో ఇలాంటివి చాలా మామూలు. రైల్లో కలిసిన ఇద్దరు ప్రయాణికులు ఎవరు స్టేషన్ రాగానే వాళ్ళు ఎలా దిగిపోతారో అలాగే భార్యాభర్తలు ఇద్దరిలో ఎవరికి నచ్చకపోతే వాళ్ళు విడిపోతారు. అంతెందుకు, రాత్రి కలిసి పడుకున్న మూడు పెళ్ళాలు ఇద్దరు పొద్దున్నే లేచి శాశ్వతంగా విడిపోయి మొహాలు కడిగేసుకుని ఎవరి దారిని వాళ్ళు వెళ్ళిపోతారు. దాన్నే డైవోర్స్ అంటారు.
కాదు, ఈ దేశం వాళ్ళకి మొగుడు పెళ్ళాం తల్లి చెల్లి అన్న అక్క బంధాలు లేకపోతే పోవచ్చు కాక. అంత మాత్రాన మన వాళ్ళు కూడా ఈ దేశం వచ్చాను వెధవేషాలు ఇస్తేలా?
అవుననుకో, నీ మన అమెరికాలో.
పోరా బోడి అమెరికా. ఒక్క అమెరికాలోనే కాదు ఆఫ్రికాలోనైనా సరే ఆడదే పిల్లల్ని కనాలి, రక్తం ఎర్రగానే ఉండాలి, గాలే ఊపిరిగా పేల్చాలి, అందరికీ రెండు కళ్ళు రెండు కాళ్ళు రెండు చేతులు ఒకే గుండెకాయ ఉండాలి. అంతేగాని పెద్ద విలేజ్ దిగొచ్చాడు మాట్లాడక. కడితే కట్టారు బోడి అరవై అంతస్తుల మేడలు. అంత మాత్రమే గొప్ప వాళ్ళు అయిపోయి అనుకుని పెళ్ళాము లేదేనా? ఇదిగో అమ్మ రాధా, నువ్వేమీ దిగులు పడక. ఆ రాజుగాడు ఎక్కడున్నా సరే వెతికి పట్టుకుని తీసుకొచ్చి నీ కాళ్ళ ముందు పడేస్తాను.
బామ్మ, పెత్తటానికి వెంటనే బయలుదేరదాం. నాకు ఇక్కడ వీధులన్నీ కంటోపాటమే. Lake Shore Drive, Boulevard Fountain, Devon Avenue, downtown.
ఆపరా నీ అమెరికా కూడా. వచ్చినప్పుడు చూస్తున్నాను ఊరికే సింహాలెక్కిపోతున్నాడు సింహాలు. అమ్మా రాధమ్మా, ఆ రాజుగాడు ఇంత క్రితం పనిచేసిన ఆసుపత్రి ఎక్కడుందో చెప్పు నాకు. వాణ్ణి చెవుపుచ్చుకుని ఈడ్చుకొస్తాను ఇక్కడికి.
చూడు బామ్మ, నువ్వు చెప్పినట్టు ఆలు మొగలు కలిసే ఉండాలి. కానీ ఆ కలిసి ఉండటం బామ్మని చెప్పారనే భయంతోనూ తాతలు చెప్పారనే తప్పనిసరితోనూ కాకూడదు. అలా ఉంటే బలవంతాన్ని తెచ్చిపెట్టుకున్న బంధమే అవుతుంది తప్ప కావాలని ఆనందంగా కోరుకున్న అనుబంధం కాదు.
అంటే ఏమిటో మనవనిది?
ఆయన తనంతట తాను మారి నేను కావాలని రావాలి. ఆ రోజు వచ్చే వరకు నా బతుకు నేను బతుకుతాను.
అమ్మా రాధమ్మా.
అవును బామ్మ, నువ్వు గాని ఇంకెవరైనా గాని బలవంతాన ఆయన తీసుకొచ్చి నాతో కలపడం నాకు ఇష్టం లేదు.
సరే, ఉద్యోగం పోయినందుకు దిగులు పడతావెందుకే? నిండిన తర్వాత కూడా ఇంకా పనిచేయడం ఏమిటని ఆ కొట్టువాడెవడో బుద్ధి జ్ఞానం కలవాడు గనక చూడమ్మా ఇంక మీద నువ్వు పని చేయకూడదు, ఇంటికి వెళ్ళిరా అని పంపించాడు. ఆ మాత్రం దాన్ని దిగులు పడుతున్నావా?
అది కాదు బామ్మ, బ్యాంకులో చూస్తే కాస్త డబ్బే ఉంది. రేపు కానిపోతే ఖర్చులు కూడా ఎక్కువైపోతాయి. ఇలాంటప్పుడు సంపాదన లేకుండా మనం ముగ్గురు ఇక్కడే ఉంటే.
సంపాదించడానికి నీకైతే వీల్లేదు కానీ నాకు అప్పిగాడికి ఏం మాయ రోగం వచ్చిందమ్మా? ఎలాగో అలా తంటాబడి సంపాదిస్తాంలే. ఏరా అప్పిగా?
కరెక్ట్ బామ్మ, మన అమెరికాలో డబ్బు సంపాదించడం పెద్ద కష్టం కాదు, కాస్త శ్రమ పడాలంతే.
ఒరేయ్, ఈ పరిస్థితుల్లో శ్రమ పడకపోతే కూర్చుని తిరగలమట్రా? ఇదిగో చూడు, రేపటి నుంచి నీకు నేను జంతికలు, చేగోణీలు, జీళ్లు, కొబ్బరి లౌజు, అప్పడాలు, ఒడియాలు ఇలాంటివన్నీ చేసి ఇస్తూ ఉంటాను. ఓ జంగిట్లో పెట్టి వీధులన్నీ తిరిగి అమ్ముకునిరా.
అలాంటివన్నీ ఇక్కడ వాళ్ళు తినరు బామ్మ.
పిచ్చిదానా, చేసి పెట్టేవాళ్ళు ఎవరు లేరు గనక ఇంతకు ముందు తిని ఉంటారు. ఒక్కసారి రుచి చూసారంటేనా ఇంకా కావాలి ఇంకా కావాలి ఇంకా కావాలని తట్ట మీద ఎగబడరటే.
బామ్మ, నీ ఆలోచన బాగానే ఉంది కానీ మరీ జీళ్లు తాండ్రలు లాంటివి పెట్టి ఇక్కడ వాళ్ళని పాడు చేయొద్దు. అందుకని ఒక పని చేయి, చక్కగా బజ్జీలు పకోడీలు లాంటి చిన్న చిన్న ఐటమ్స్ తయారు చేసామంటే చిన్న క్యాంటీన్ పెడదాం.
ఒకే బజ్జీ ఒకే డాలర్ ఒకే డాలర్ ఒకే come on come on come on come on come on come on.
Dollar bajji, dollar bajji, dollar bajji. అబ్బాయి కమాన్ కమాన్, టేకు టేకు. డాలర్ బజ్జీ, డాలర్ బజ్జీ, dollar bajji, dollar bajji, dollar bajji. Come on come on come on. ఒక్క డాలర్ ఒక్క bajji. Dollar bajji, dollar bajji, dollar bajji, dollar bajji, dollar bajji, టేకు. ఆ dollar bajji, dollar bajji, dollar bajji. ఒక్క డాలర్ ఒక్క bajji.
Hello, Radha. How are you?
Hi Mary, what a pleasant surprise. Please come in.
Thank you.
బామ్మ కూర్చోండి.
Thank you. మీ ఇల్లు చాలా బాగుంది.
Thanks. బామ్మ కాఫీ తీసుకునిరా.
వస్తున్నా అమ్మా.
Who is that?
మా బామ్మ
అంటే?
అంటే మా అమ్మకి అమ్మ.
That's your grandmother?
You are right.
మీ వాళ్ళు కనిపించారే?
ఆయన ఇక్కడ లేరు,
Where is he?
నన్ను వదిలేశారు.
మీకెవరు తోడు లేరా?
ఒంటరిగా లేను, నాకు తోడుగా మా బామ్మ మావయ్య ఉన్నారు. కానీ ఒంటరితనం మాత్రం నాతో ఉంది. బామ్మ, ఇవి నా స్నేహితురాలు మేరీ.
నమస్కారం బామ్మగారు.
ఓ నీకు తెలుగు కూడా వచ్చునే.
కొంచెం కొంచెం.
తీసుకో, కాఫీ తీసుకోమ్మా. కూర్చో కూర్చో.
Thank you.
నువ్వు కూడా తీసుకోమ్మా.
అమ్మోయ్ బాబోయ్ బామోయ్, తొందరగా రా, నా భయంగా ఉంది.
ఒరే ఒరే ఒరే, నిప్పు దొక్కిన కోతరా ఏమిట్రా అరుపులు? దానికేమిరా, హాయిగా ఏ ఆందోళన అక్కడ సుఖంగా ప్రసవిస్తుంది. వెళ్ళు కూర్చోలాగా.
అది కాదే, ఎందుకైనా మంచిదో డాక్టర్ని పిలిచి.
ఎందుకురా డాక్టరు ఇంత పెద్ద కత్తి దాని కడుపులో పెట్టి కుట్టేయడానికా? రే, ఈ చేతుల మీద ఎన్నో పొరుళ్ళు పోసాను రా. నువ్వు మాట్లాడకుండా అలా కూర్చో, నువ్వేం భయపడక. వస్తున్నా
ఓసు బామ్మ, నువ్వు బజ్జీల కళ్ళలోనే కాక పురుళ్ళు పోయటంలో కూడా ప్రసిద్ధికి ఎక్కావన్నమాట.
అమ్మా. ఇందా ఈ పాలు తాగు. చూసావా, బంగారు బొమ్మలా ఉన్నాడు. ఆ కళ్ళు, ఆ ముక్కు, ఆ చెవులు అచ్చమ్మ రాజుగారి పోలికే. తోలు బిడ్డను చూసుకునే యోగ్యత లేకుండా పోయింది అబ్బాయి దాగి వెధవకి. నువ్వేం దిగులు పడకమ్మా, చూస్తూ ఉండు. వాడే వెళ్ళి వాళ్ళ నాన్న ఎక్కడున్నా వెతికి ఈడ్చుకొస్తాడు. తాగమ్మా తాగు.